హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిస్కెట్స్ చేసుకుంటున్నామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు పంచదార వేసుకోవాలి. ఈ పంచదారని మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకున్నాక మిక్సీ జార్లోనే ఒక అర గ్లాసు నెయ్యి వేసుకోవాలి. రెండు కలిపి మిక్సీ చేసుకుంటే ఆ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక నెట్ పెట్టుకొని దాంట్లో గోధుమ పిండి చల్లించుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ పిండి, హాఫ్ గ్లాస్ శనగపిండి
న్యూరోటిక్ మెకానిజమ్స్ में आते हैं displacement, regression, rationalization, reaction formation, overactualization, isolation, sensory impairment or isolation, sensory impairment or isolation, personality features, paranoid state, social isolation, desensitization.
వేసుకొని జల్లించుకోవాలి. దాంట్లోని వంట సోడా ఒక spoon గోధుమ నూక వేసుకున్నామండి క్రిస్పీ కోసము. ఇప్పుడు baking powder, baking soda half spoon
These, these are all uh, risk factors leading to behavioral disorders, very important risk factors for behavioral disorders.
వేసుకొని జల్లించుకున్నాక మొత్తం ఒక chapati పిండి ముద్దలాగా ready చేసుకోవాలి.
Mature defense mechanism. There is no defense mechanism
ఉండ ఉండలు లేకుండా కలుపుకొని చపాతీ పిండిలాగా చేసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ఉండలా చేసుకొని ఆ ఉండలకి మధ్య మధ్యలో డిజైన్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఓవెన్లో కూడా పెట్టుకున్నాము. ఓవెన్లోని one eighty degrees nineteen to twenty five minutes మధ్యలో పెట్టుకున్నామండి.
Sublimation, anticipation, freezing, non-behavior, antisocial.
మళ్ళీ ప్యాన్లో కూడా పెట్టుకున్నాము. ఇది కూడా థర్టీ మినిట్స్ పడుతుంది.
These are the mature defense mechanisms are Now coming to the group of disorders which are uh, seen.
ఇప్పుడు బిస్కెట్స్ రెడీ అయిపోయి
So pemphigus group of disorders में आपको flaccid blister मिलेगा।
అవి విరిగితే చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
While bullous pemphigoid में आपको पर्च ब्लिस्टर मिलेगा।
మనకు కావాల్సిన డిజైన్స్ వేసుకోవచ్చు ఆ బిజీ biscuits మీద.
Pemphigus group of disorders में ऑप्शन कंटाइल किया गया flaccid blister like form, and you will also see
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్.